చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఈ స్టార్ట్ అవడంతో ఆకుకూరలు మా భీముడికి. అరా భీమా, భీమా, మా భీముడు పాపం దీని పెట్టాలంటే ఇప్పుడు గుడ్లు పెట్టి పొదుగుడు మీద ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకటి పొదుగుడు దిగింది. ఆగు, అగ్గో పొదుగుడు దిగింది. ఇవే మా యువరాణి, దానికి దిగిన పిల్లలు అవి 4 చిక్స్ వచ్చినాయి. అండ్ ఇది ఇంకా గుడ్ల మీదే ఉంది. అవి చిక్స్ అయితే దిగినాయి. మరి ఎందుకో అని అంటే అవి 2 రోజులు అవుతుంది పిల్లలు చేసి. వాటికి కూడా మేత పెట్టాలని మేత కోసమని దిగినాయి. మేత పెట్టినా తిన్నాయి, నీళ్ళు పోసినా తాగినాయి. దీని కింద ఇంకా గుడ్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక పిల్ల అయింది, ఇంకొకటి పిల్ల, 2 పిల్లలు ఉన్నాయి అయితే అనుకుంటా. సేఫ్టీ కోసం పెద్ద గంప కొన్నా. ఈ 21 రోజు ఇందులోనే ఉన్నది. నెక్స్ట్ ఆ పిల్లలు కూడా 21 రోజుల తర్వాతే బయటకు వస్తాయి. ఇప్పటిదాకా బయటకు పంపాను. మేత అయినా నీళ్ళైనా నేను దీంట్లోనే పెడతా ఉంటా. ఇంకో కోడి ఆ గూట్లో ఉందిలే కానండి, అది సైడ్కు ఉంటుంది. ఇక మా భీముడి మొత్తం మెయింటైన్ చేసేది ఇక్కడ. మధ్య మా భీముడు బాగా చెక్కలు చేస్తాడు, దగ్గరకు వస్తే దూరం అవుతుండు ఎందుకో మరి. సరా భీమా, భీమా దా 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 భీమా. సర్లేండి, చాలా రోజులు అవుతుంది. అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends, please. Thank you for.